దేవుడు. కలియుగం కోసమే పుట్టినటువంటి వ్రతం ఇది. ఎందుకంటే మనం అనేక రకాల కఠినమైన వ్రతాలు మనం చెయ్యలేం. అందుకని విశేషత కలియుగే ఇలా చెప్పినట్టుగా ఇందాక పురోహితులు చెప్పినట్టుగా శాస్త్రోక్తంగా ఎక్కడైనా ఒకవేళ తెలియక పొరపాటు జరిగినా నమస్కారం పెడితే అన్ని దోషాలు పోతాయి. స్వామి ఏదో చేశాం మా శక్తి మేరకు, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మయాకృతం, మంత్రము లేదు ఇందులో, శక్తి లేదు, భక్తి లేదయ్యా, ఏదో ఓపిక మేరకు చేసేసాం, క్షమించవయ్యా, తత్సర్వం క్షమీతాం దేవా అంటే క్షమించేటువంటి గుణం కూడా ఉంది. కానీ నేను ఇలాగే చేస్తానని మొండికేస్తే మాత్రం ఆయన కూడా నేను ఇలాగే చేస్తానని మొండికేస్తాడు. అటువంటి వాడే ఆయన. మొండి వాళ్ళకి మొండివాడు, మంచి వాళ్ళకి మంచివాడు. సత్యదేవుల్లో ఉండే ప్రత్యేకమైన లక్షణమేది. అమితమైన దయ మాత్రమే కాదు, అమితమైన క్రోధం కూడా స్వామికి ఉంటుంది. తేడా వచ్చింది అంటే వ్యవహారం తేడాగానే ఉంటుంది అంతా. అదే నువ్వు భక్తిగా నమస్కారం చేసి, స్వామి ఇది కలియుగం, నాకు అన్నీ సమకూరలేదు, అందుకని లఘుపాయేన భూతలే, చిన్న ఉపాయం చేత కూడా సత్యనారాయణ వ్రతం అంత సులభమైన వ్రతం. ఎందుకంటే దొరికిన పదార్థాలతో చేయొచ్చు, ఏమీ ఇబ్బంది ఏం లేదు దీనికి. అందుకని దీనికోసం ఇంతకన్నా సులభ.